సో అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంచుమించుగా చాలా మందికి, I think నాకు కూడా చాలా తక్కువ అవగాహన ఉంది దీని మీద. నేను కూడా కొంచెం డీప్ గా చదవాల్సి వచ్చింది.
ఎస్,
సో నార్మల్ పబ్లిక్ కి మీరు అన్నట్టుగా అవేర్నెస్ చాలా తక్కువే ఉండుండొచ్చు దీని మీద.
తక్కువే ఉంటుంది.
సో how they feel, వాళ్ళు మీరు అన్నట్టు షుగర్ లైక్ ఇట్లా అనుకుని జనరల్ ఫిజిషియన్స్ దగ్గరికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో డెఫినెట్లీ వాళ్ళకి మనము అవేర్నెస్ అన్నది అయితే తేవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగాను.
అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. కరెక్ట్.
సో ఇది ఎప్పుడు అంటే క్యాన్సర్ గా సివియర్ స్టేజ్ ఎట్లా కన్వర్ట్ అవుతుంది అని అంటారు?
సో ఏదైనా ట్యూమర్ అనేది మనకి ఉన్న పలంగా రాదండి. సో అది చిన్నగా స్టార్ట్ అయ్యి గ్రాడ్యువల్గా గ్రో అవుతూ ఇంక్రీజ్ అవుతుంది సైజులో. సో ఫస్ట్ స్టేజెస్లోనే, ఇనీషియల్ స్టేజెస్లో సిమ్టమ్స్ ఎందుకు బయటపడవు అంటే ఇందుకే బయటపడవు. సో చాలా చిన్న స్టేజ్లో మనకి అన్ని సిమ్టమ్స్ రాకపోవచ్చు, తెలియకపోవచ్చు. సో ఎప్పుడైతే ఇది కొంచెం స్వెల్లింగ్ కాస్త ఇంకా పెద్దగా అయ్యి, ఆ ట్యూమర్ కాస్త కొంచెం పెద్దగా అయ్యి, ఎస్పెషల్లీ బైల్ డక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేకుంటే వెజల్ ఇన్వాల్వ్మెంట్, ఎస్పెషల్ పెయిన్ రావడము, ఇలా జరిగినప్పుడే మనకి దానిపైన డౌట్ వస్తుంది. సో ట్యూమర్ అనేది చాలాసార్లు మన దగ్గరికి వచ్చి పేషెంట్స్ మనం రికగ్నైజ్ చేసేసరికి ఆల్రెడీ 3-4 months 6 months కూడా ముందు నుంచి కూడా స్టార్ట్ అయ్యి ఉండొచ్చు.
అయిపోతుంది.
సో ఎస్పెషల్లీ మనం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ట్రీట్మెంట్ వైజ్ చూస్తే the best chance ఏదన్నా పేషెంట్కి ఉంది అని అంటే అది ట్యూమర్ తీసేయగలగాలి. సో అది సర్జరీ ద్వారానే వీలవుతుంది. సో ఈ సర్జరీకి అది పాసిబిలిటీ ఉందా లేదా అనేది మనం ఫస్ట్ ఇవాల్యుయేట్ చేస్తాం. సో ఈ ఇవాల్యుయేషన్లో భాగంగానే సిటీ స్కాన్ కానీ, ఇంకా పెట్ స్కాన్ కానీ, ఎంఆర్ఐ స్కాన్స్ కానీ ఏదో చేసినా కూడా మన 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 ఫోకస్ అంతా కూడా అసలు ఆ ట్యూమర్ని మనం తీయగలుగుతామా లేదా, సర్జికల్గా is it possible or not అనే విషయమే చూస్తాం. సో ఇంత మీరు చెప్పినట్టు అనాటమీ ఎంత కాంప్లెక్స్గా ఉంటుందో చెప్పాను కదా.
అవును.
సో మనకి మెయిన్ వెజల్స్ ఏవైతే, బ్లడ్ వెజల్స్ ఏవైతే లివర్కి వెళ్ళే వెజల్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యాయి అనుకోండి, సో అన్ఫార్చునేట్లీ మనం ఇంక చేయలేకపోవచ్చు, కుదరదు.
డిస్టర్బ్ చేయడానికి కుదరదు, ఇంకా.
ఎందుకంటే మనం తీసామంటే లివర్ పాడైపోతుంది. సో లివర్ పాడైపోతే మన లైఫ్ ఉండదు. సో ఇది main crux of the problem. So మనం చేసే ఏ టెస్ట్లో అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ట్యూమర్ మనకి సర్జికల్గా వీలవుతుందా లేదా అనే విషయంకే మనం ప్రాధాన్యం ఇస్తాం. ఒకవేళ బై ఛాన్స్ ట్యూమర్ ఆల్రెడీ కొంచెం అడ్వాన్స్ డిసీజ్ అయ్యింది అంటే లోకల్లీ అడ్వాన్స్డ్ అంటాం. అంటే ఆ భాగంలో కొంచెం అనుకున్న స్థాయి కంటే కొంచెం ఎక్కువగా ఇన్వాల్వ్ అయింది అనే నిర్ధారణకు వస్తే మనం వాళ్ళకి ప్రీ ఆపరేటివ్గా ఒక 3-4 సైకిల్స్ కీమోథెరపీ ఇస్తాం.
ఎక్కువ ఉంది. ఓకే.
సో కీమోథెరపీ వల్ల ట్యూమర్ ష్రింక్ అవ్వడము, ఏవైతే మన మెయిన్ వెజల్స్కి దగ్గరగా ఉంది అని ఇందాక మాట్లాడుకున్నామో వాటి నుంచి కొంచెం ష్రింక్ అయ్యి మనకి స్పేస్ ఇచ్చింది అనుకోండి, so we can proceed and do the procedure.
Okay.
So చాలాసార్లు ఇట్లాంటి లోకల్లీ అడ్వాన్స్ డిసీజ్కి బార్డర్ లైన్ రిసెక్టబుల్ అంటే చేయొచ్చా చేయకూడదా, చేసే వీలుందా లేదా అనే డౌట్ఫుల్ సినారియోస్కి మనం కీమోథెరపీ ఇచ్చి దాన్ని కొంచెం ఆ ట్యూమర్ని కొంచెం సైజ్ రెడ్యూస్ అయిన తర్వాత అటెంప్ట్ చేస్తాం సర్జికల్గా. వెరీ రేర్లీ, అంటే వెరీ రేర్లీ కాదు, చాలాసార్లు ఏమవుతుందంటే ఈ ట్యూమర్ ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయి ఈవెన్ కీమోథెరపీ ఇచ్చినా కానీ రెస్పాన్స్ వచ్చి అది మనం రిసెక్ట్ చేసే పరిస్థితి లేనప్పుడు మనం ఇంక దానికి పాలియేషన్ అంటాం. అంటే ఓన్లీ వాళ్ళ సిమ్టమ్స్ని తగ్గించేదానికి చేసే ప్రయత్నం మాత్రం చేయగలుగుతాం.
చేయగలుగుతాం. బట్ మన సేఫ్ అన్నది మన చేతుల్లో ఇంక ఉండకపోవచ్చు ఆ తర్వాత.
ఇంకా ఆ తర్వాత మనం పెద్దగా వాళ్ళని అంటే మెడికల్ పరంగా మనం వాళ్ళని నయం చేసే పరిస్థితి తక్కువైపోతుంది.
సేవ్ చేసే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది.
సో ఇక్కడ ఇప్పుడు నేను చేసే ప్లేసెస్లో ఇప్పుడు మేమైతే ఏదో చేస్తున్నామో, సో ఈవెన్ అట్లాంటి వెజల్స్ ఇన్వాల్వ్ అయినా కానీ ఒకసారి మనం ఆ రిసెక్షన్స్లో అంటే ప్యాంక్రియాస్ తీసే పరిస్థితుల్లో ఆ చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ని కూడా మనం తప్పించి దానికి మళ్ళీ కంటిన్యూటీ అనేది లివర్కి ఏదైతే బ్లడ్ వెజల్స్ కంటిన్యూటీ ఇవ్వాలో అలా కూడా ఇచ్చి కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ అది చాలా డిఫికల్ట్ సినారియోస్ అండ్ అందరికీ వీలు కాదు.
ఇంకా రిస్కీ. అదే అడగబోతున్నాను డాక్టర్. అంటే ఇప్పుడు మనకి చాలా అప్డేటెడ్ వెర్షన్స్ వచ్చేసినాయి సర్జరీస్లో కూడా. సర్జరీ తర్వాత రోబోటిక్స్ వచ్చినాయి, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎండోస్కోప్ అన్నీ వచ్చేసినాయి.
అవును,
సో దీనిలోనంటే ఒక సన్న నీడిల్ పంపించి ఇప్పుడు చేస్తూ ఉన్నారు, కట్ కానీ హోల్ కానీ ఎక్కువ లేకుండా.
కరెక్ట్
సో అది ఏమైనా పాసిబిలిటీ ఉంటుందా? అది ఇప్పుడు మనం ఏమైనా చేస్తూ ఉన్నామా స్టార్లో?
కరెక్ట్ మనం చేస్తున్నామండి. సో మెయిన్లీ ఇట్లాంటి వాటిల్లో ముఖ్యంగా చెప్పాలంటే డయాగ్నోస్టిక్ లెవెల్లో కూడా మనకి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక కొత్త పరికరం వచ్చింది. అంటే సపోజ్ ఒక్కోసారి ట్యూమర్ మ్యాలిగ్నెన్సీనా కాదా, అంటే క్యాన్సరా కాదా, బినైన్ ట్యూమర్ కూడా ఉండొచ్చు. కొన్ని కొన్నిసార్లు నీరుగడ్డలు లాంటి సిస్ట్స్ అంటాం, సో అలాంటివి కూడా ఉండొచ్చు. సో డౌట్ఫుల్ డయాగ్నోసిస్ అంటే ఇది ఉందా, ట్యూమర్ ఉందా లేదా అనే డౌట్ఫుల్ డయాగ్నోసిస్లో ఇంతకుముందు మనం ఏం చేసేవాళ్ళంటే డౌట్ ఉన్నప్పుడు సర్జరీకే ప్రిఫర్ చేసేవాళ్ళు.
అవును,
కానీ ఇప్పుడు వచ్చేసి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక పరికరం ద్వారా, సో మనకి ఎండోస్కోప్ ద్వారానే ఆ పర్టికులర్ ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా క్లోజ్గా కూడా మనం ఆ ట్యూమర్ని అబ్జర్వ్ చేయొచ్చు.
చేయడానికి ఉంటుంది.
సో అవసరం వీలైతే మనకు అక్కడి నుంచి చిన్న టిష్యూ కూడా మనం బయాప్సీ కోసం తీసుకోవచ్చు. సో ఎస్పెషలీ ఆపరేషన్ ముందు చేసే టెస్టుల్లో డౌట్ఫుల్ కేసెస్లో ఖచ్చితంగా ఇది కూడా ఒక మంచి అడ్వాన్స్మెంట్. సో ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనేది చాలా చాలా వెరీ గుడ్ ఇన్స్ట్రుమెంట్ అండ్ చాలా గ్రేట్ అడ్వాన్స్మెంట్ అది. సో అది ఒకటి. సో సర్జికల్గా వస్తే మీరు అన్నట్టు లాప్రోస్కోపీ కానీ లేదా రోబో కానీ, సో వీటిలో ఏంటంటే ప్రెసిషన్ ఇంకా ఎక్కువ.
అవును.
సో మనం ఏదైతే పని చేయాలనుకుంటున్నామో, ఆపరేషన్ చేయాలనుకుంటున్నామో, ఏదైతే ట్యూమర్ని తీయాలనుకుంటున్నామో మోర్ ప్రిసైజ్గా, మోర్ యాక్యురేట్గా, more without disturbing other tissues and minimal invasive, అంటే చిన్న చిన్న గాయాలతో కూడా చేస్తే వాళ్ళకి తొందరగా పోస్ట్ ఆపరేటివ్ రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో అన్లెస్ అంటే మన అన్లైక్ మనం రెగ్యులర్గా పెద్ద గాయాలు చేసి చేస్తే దానికంటూ కూడా ఇలా చేస్తే కూడా వాళ్ళకి మంచి అంటే రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. They recover very fast and outcomes కూడా మంచిగా మెరుగ్గా ఉంటాయి. సో ఈ విధంగా మనం చేస్తున్నాము. అండ్ మన దగ్గర అట్లాంటి ఫెసిలిటీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి ఇప్పుడు.
ఓకే, రైట్ డాక్టర్, ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది చిన్న పిల్లల్లో ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? మీరు హెరిడిటీ అని అన్నారు, అందుకు డౌట్ వచ్చింది.
Very unlikely. So జనరల్గా ఏంటంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఒక జనరేషన్లో ఒకవేళ సపోజ్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చింది అనుకుందాం. సో అదే ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక ఇద్దరి కంటే ఎక్కువ కూడా అట్లాంటి జబ్బే వస్తే, సో ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఇది వచ్చే అవకాశాలు ఎక్కువ. అట్లని చెప్పి మనం ప్రతి ఒక్కరూ భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని జెనెటిక్ మార్పులు అనేవి పుట్టుకతో కూడా మనలో ఉండొచ్చు. సో అవి కానీ అవి అంటే చిన్నప్పుడే అవి ఎక్స్ప్రెస్ కావు. సో ఈ ప్రాబ్లమ్ని మనకి ఒక పర్టికులర్ ఏజ్లోనే అది ఎక్స్ప్రెస్ అవుతుంది. సో మనకి ఈవెన్ జెనెటిక్ మాడిఫికేషన్స్ కొన్ని ఉన్నా కూడా అది అంత మీరు అన్నట్టు చిన్నపిల్లల్లో వచ్చే అంత ప్రమాదకరంగా రాదు. సో జనరల్లీ కూడా ఎవరికైనా కూడా ఒక ప్రాబ్లీ ఒక 50s 60s ఏజెస్లో వస్తాయి. కానీ ఈ కాలంలో ఈ మధ్యలో మేము కొన్ని సినారియోస్ చూస్తున్నాం, యంగ్ పీపుల్ కూడా వచ్చి ఈవెన్ 20s 30s age గ్రూప్లో కూడా వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి అండ్ చాలా మేజర్ ఇష్యూస్ అయ్యే కూడా చూస్తున్నాం మనం.
ఉంది.
ఎస్పెషల్లీ యంగ్ ఏజ్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయంటే చాలా అగ్రెసివ్గా ఉంటుంది, అంటే ఫాస్ట్గా గ్రో అవుతుంది అది.
అవును.
సో అన్లైక్ మామూలుగా స్లోగా గ్రో కాకుండా చాలా ఫాస్ట్గా అవుతుందండి అది.
ఎనర్జీ ఎక్కువ దొరుకుతుంది దానికి. డాక్టర్, తర్వాత అంటే ఇప్పుడు కీమో is the ఇంచుమించు లాస్ట్ ఆప్షన్ అని అనుకుంటుంటాం క్యాన్సర్లోని, బట్ దానికన్నా అప్డేట్ ఇంకా మీరు చెప్పారు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది అని చెప్పేసి. సో ఈ కీమోకి తట్టుకుని దాని నుంచి బయటపడిన వాళ్ళు ఉన్నారా మన దగ్గర కేసెస్?
చాలా ఎగ్జాంపుల్స్ అండి, చాలా ఎగ్జాంపుల్స్.
సో దీనిలో ప్యాంక్రియాస్
ఎందుకంటే మనం ఒక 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 ప్రాబ్లమ్ని అన్ని విధాలుగా మనం అప్రోచ్ అయితేనే దానికి మనం ఫుల్ న్యాయం చేయగలుగుతాం. సో మనం కీమోని సపరేట్గానో లేకుంటే సర్జరీని సపరేట్గానో లేకుంటే ఇంకొక మొడాలిటీని సపరేట్గానో చూడకూడదు. సో ఒక ప్రాబ్లమ్కి మనం కంప్లీట్ అవుట్కమ్ మంచిగా రావాలి అంటే we should 100% use necessary. ఎప్పుడైతే అవసరం అయినప్పుడు కీమోథెరపీ వాడాల్సిందే and surgery is main option already మాట్లాడుకున్నాము. వెరీ అకేషనల్గా రేడియోథెరపీ కూడా మనం చేస్తాము, అంటే లోకలైజ్డ్గా. So and also now we have more advancements in that field also. ఎట్లాగంటే హార్మోనల్ థెరపీస్ అని, టార్గెటెడ్ థెరపీస్ అంటామండి కరెక్ట్గా. అంటే సో మనం రీసెంట్గా మనం చూసాం లేజర్ గైడెడ్ మిసైల్స్ ఉన్నాయి మనకి.
టార్గెటెడ్ థెరపీస్
సో పర్టికులర్గా ఆ స్పాట్కి పోయి కొడుతుంది అది.
పర్టికులర్ దాన్నే టార్గెట్. <laughs> ఎస్
సో సిమిలర్లీ మెడికల్ ఫీల్డ్లో కూడా ఇప్పుడు దీంట్లో కూడా radio nucleotide guided treatments and hormonal therapies, so immunotherapies, ఇట్లాంటివన్నీ ఏంటంటే పర్టికులర్గా ఆ పర్టికులర్ భాగాన్ని టార్గెట్ చేసేకి మనకి అవకాశం ఉంది, స్కోప్ ఉంది.
స్కోప్ ఉంటుంది.
సో ఇవన్నీ కూడా ఏంటంటే అన్ని పేషెంట్స్కి అవసరం పడదు, అట్ the same time అన్ని పేషెంట్స్కి వీలు కూడా కాకపోవచ్చు.
అవును.
So on particular case basis, need బేసిస్లో మనం చేస్తాం ఇట్లాంటివి. సో ఇవి లేటెస్ట్గా మనకు వచ్చే కొత్త అడ్వాన్స్మెంట్స్. సో మీరు ఆ ప్రశ్న అడిగారు కాబట్టి నేను ఇంకొక స్టెప్ వెనక్కి వెళ్ళి చెప్తాను.
తప్పకుండా. What we are giving best to the patients in
<laughs> so మనము ఇప్పుడు ఈ 2025లో ఇప్పుడు ఏదైతే మాట్లాడుకుంటున్నామో, if you look at 15, 20 years, 30 years back మనం చూస్తే, ఇటువంటి ట్యూమర్ వస్తే అసలు ఇంకా ట్రీట్మెంటే చేసేవాళ్ళు కాదు.
సంబంధించి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వదిలేసేవాళ్ళు.
హోప్స్ ఏమి ఉండేవి కాదు.
హోప్సే ఉండేది కాదు. అసలు ఈ అడ్వాన్స్మెంట్స్ అన్నీ రావడం వలన జనరల్గా మాట్లాడితే మనకి ఈ ప్యాంక్రియాటిక్ ట్యూమర్స్కి ఒకప్పుడు హోప్లెస్ అనే ట్రీట్మెంట్ కాస్త ఇప్పుడు వెరీ గుడ్ సర్వైవల్ రేట్స్ అనే దాకా మనం తీసుకొని వస్తున్నాం.
తీసుకొచ్చారు.
So this is what recent advances have made possible.